బాలశౌరి గారి నాయకత్వం.
30,000 ఓట్లతో గెలవాలి ఆయన. మీ చేతిలో ఉంది.
బాగున్నారా? ఎండకి ఇబ్బంది పడుతున్నారా? చేపిద్దాం, ఇంటింటి పంపేపిద్దాం. పథకాలు కూడా మంచిగా ఉన్నాయి, అన్నీ మీకు వచ్చేలా చేద్దాం. ఇదమ్మా పిల్లలకి ఆడబిడ్డలకి ఇచ్చే ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అలాగే ఇంటింటి పంపేపిద్దాం. గ్లాసు, సైకిల్.
ఒక్కరు కూడా ఇళ్లలోంచి బయటకు వచ్చి ఈ ప్రాంతంలో వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు, ఎందుకంటే ఇల్లు అయితే కట్టుకున్నారు కానీ నీళ్ళకి రోడ్ల మీద డ్రమ్ములు పెట్టుకుని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితికి దిగజార్చినటువంటి సందర్భం కనపడుతుంది. ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా సరైనటువంటి రోడ్లు లేవు, కరెంటు కూడా పోల్స్ కూడా లేవు, లైన్ కూడా లేవు. ఇంకా ఇంకా ఎంత వెనుబాటుతనం ఉందా అని చెప్పి, ఎందుకంటే బందర్ పట్టణానికి ఆనుకుని ఉన్నటువంటి ఈ గ్రామంలోని ఈ పరిస్థితి ఉందంటే ఇంకా మండలంలో ఎంత దారుణంగా ఉందనేది ఒకసారి అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేము హామీ ఇస్తూ ఉన్నాం. రాబోయే 6 నెలల నుంచి సంవత్సరంలోపే ప్రతి గ్రామంలో కూడా స్వచ్ఛమైనటువంటి మంచినీరు ఇవ్వడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం జల మిషన్ కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఇంటింటికి కుళాయి కార్యక్రమాన్ని కానీ తప్పకుండా ఈ రెండు ఇంటిగ్రేట్ చేసి రేపు రాబోయే కాలంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి మంచినీరు అందించే విధంగా చేసే కార్యక్రమం. ఎందుకంటే ఆడబిడ్డలు వాళ్ళకి ఏ పథకాలు అడగతలే, మాకు ఏ పథకాలు అవసరం లేదు, మాకేం అక్కర్లో, ఒక్క నీళ్ళు ఇస్తే చాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఎంత వేదన పడుతున్నారో కనపడుతుంది.
నీరు అడుగుతారు.
కొన్ని కొన్ని ఇళ్లలో మేము నిన్న మొన్న తిరుగుతున్నటువంటి సందర్భంలో ముసలి వాళ్ళు ఉన్నారు. అయ్యా మేము 15-20 రోజుల నుంచి నీళ్ళకి కటకటలాడిపోతా ఉన్నాం, మోసుకోలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే ఆ వేదన కనపడుతుంది. ఖచ్చితంగా బందరపట్నంలో ఏ రకంగా అయితే అన్ని ప్రాంతాల్లో కూడా రిజర్వాయర్లు కట్టి ఇంటింటికి పంపులు ఇచ్చి ప్రతి ఒక్కరు చేసాం. కానీ ఈ పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇవాళ మంచినీళ్ళకి కటకటలాడిపోతుంది. గ్రామాల్లో కూడా భవిష్యత్తులో ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైనటువంటి మంచినీరు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేస్తారో ఒక్కసారి ఆలోచించుకోవాలని, అలాగే వాలంటీర్లను కూడా ఇవాళ బానిసలుగా చూస్తూ ఉన్నారు. వాలంటీర్లు ఈరోజు నమ్మి జగన్మోహన్ రెడ్డి ఏదో సేవా కార్యక్రమం అంటున్నాడు కదా, నమ్మి ఏదో ఒక స్టైఫండ్ ఇస్తాడని చెప్పి మంచి మంచి ఉద్యోగాలు వదులుకుని, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వదులుకుని, మంచి కంపెనీలో ఉన్నటువంటి ఉద్యోగాలు వదులుకుని బందరులో తల్లిదండ్రుల దగ్గర ఉండొచ్చు కదా అని చెప్పి వస్తే 5,000 రూపాయలతో నెట్టుకుంటూ వచ్చారు. 5 సంవత్సరాల పాటు 5,000 రూపాయలతో ఏదో పెంచుతారని ఆశతో వచ్చారు. ఇవాళ తన స్వార్థ రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి ఇవాళ వాళ్ళందరితో కూడా రాజీనామాలు చేపిస్తున్నాడు. అంటే వాళ్ళకి బానిసలుగా ఉండాలా, వైఎస్ఆర్ పార్టీకి బానిసలుగా మారాలా?
ఎందుకంటే వాళ్ళు వాళ్ళని భయపెడతా ఉన్నారు. వాళ్ళందరికీ నేను స్వచ్ఛంగా హామీ ఇస్తా ఉన్నా, వాలంటీర్లు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి మేము హామీ ఇస్తున్నాం. మీరు నీతిగా నిజాయితీగా ప్రజల కోసం సేవ చేయడానికి వస్తే మిమ్మల్ని అందరినీ కూడా కంటిన్యూ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధంగా 10,000 రూపాయలు బందర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వాలంటీర్కి కూడా మేము అందిస్తామని కూడా నేను హామీ ఇస్తాను. మీరు ఎవరు ఆధారపడద్దు, కానీ వాళ్ళకు తొత్తులుగా మటుకు వ్యవహరించొద్దని కూడా మీరు ఒక్కసారి కోరుకుంటూ ప్రతి వాలంటీర్కి భరోసా, ధైర్యం, అండగా మేము ఉంటామని కూడా తెలియజేస్తాం.